Welcome to Pura Local News. కేంద్రంలో అధికారంలో ఉన్నామనే అహంకారంతో దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిన గాంధీజీని హేళన చేస్తున్న బీజేపీ నేతలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గట్టి బుద్ధి చెప్పాలని జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కరీంనగర్ రూరల్ మండలం ఇన్ఛార్జి మామిడి అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. కేంద్రంలో అధికారంలో ఉన్నామనే అహంకారంతో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తాము ఏది చేసినా నడుస్తుందని విర్రవీగుతున్నారని మండిపడ్డారు. కరీంనగర్ రూరల్ మండలం చెర్లబుత్కూర్ గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమంలో రూరల్ మండలం ఇన్ఛార్జి, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ నాయకులు మామిడి అనిల్ కుమార్ పాల్గొని మాట్లాడారు. గత 10 ఏళ్ల నుండి బీజేపీ కేంద్ర నాయకులు భారతదేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిన మహాత్మా గాంధీ గురించి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇది ఎంతమాత్రం సమంజసం కాదని అన్నారు. ప్రజలే తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలిపారు. గాంధీజీని కించపరుస్తూ అమిత్ షా హేళనగా మాట్లాడుతున్నారని, ఆయనకు తగిన శాస్తి తప్పదని అనిల్ కుమార్ హెచ్చరించారు. చెర్లబూత్కూర్ గ్రామంలో ప్రతి గడపకి వెళ్లి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, శ్రేణులు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా SUDA chairman Komatireddy Narender Reddy, incharge Namindla Srinivas, Congress party Karimnagar assembly నియోజకవర్గ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్, మండల అధ్యక్షులు.